ఎల్మ్స్వుడ్ అనే చిన్న గ్రామంలో ఒక ఉదయం మంచుతో నిండిన పొద్దున అరియా అనే అసాధారణ అమ్మాయి ప్రత్యక్షమైంది. ఆమె రూపం ప్రత్యేకమైనది. అది కేవలం ఆమె మెరిసే కళ్ల కోసం కాదు, లేదా తేజస్సుతో ఉన్న చిరునవ్వు కోసం కాదు. ఆమె వెనుక విస్తరించిన గొప్ప రెక్కలే అందరినీ ఆశ్చర్యపరిచాయి. గ్రామస్తులు మొదట భయంతో, సందేహంతో ఆమెను చూశారు. కాని అరియా వారి మాటలను పట్టించుకోకుండా గ్రామంతో కలిసిపోయింది. ఆమెకు ఒక అద్భుతమైన శక్తి ఉండేది, మనుషుల మనస్సును అర్థం చేసుకోవడం. వాళ్లకు మాటల్లో చెప్పలేని బాధలు, లోతైన కష్టాలు ఆమె తెలుసుకుని తన స్వీట్ మాటలతో, మృదువైన స్పర్శతో వాళ్లకు ఉపశమనం ఇచ్చేది. ఒకసారి ఊరికి దుర్భిక్షం వచ్చింది. పంటలు ఎండిపోయాయి. నీరు ఎక్కడా లేకపోయింది. ఆ సమయాన అరియా ఊరిని ఏకతాటిపైకి తీసుకువచ్చింది. అందరినీ కష్టపడి పనిచేయమని ప్రేరేపించింది. తన రెక్కలతో గాలిలో ఎగురుతూ దూరపు నదుల నుంచి నీటిని సరిపడా మళ్లించేందుకు మార్గం చూపించింది. ఆమె ప్రోత్సాహంతో ఊరి ప్రజలు కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. అలా ఎల్మ్స్వుడ్ మారిపోయింది. ఒంటరితనంలో మునిగిపోయిన గ్రామం ఇప్పుడు ఒకటై ఉండే కుటుంబంలా మారిపోయింది. ప్రజల మధ్య ఐక్యత పెరిగింది. ప్రేమ, సహకారం గొప్పవిగా మారాయి. ప్రతిరోజూ సాయంత్రం ఎర్రటి ఆకాశంలో అరియా రెక్కల సౌందర్యాన్ని చూసేందుకు గ్రామస్తులు గుమిగూడేవారు. ఆమె నీడ ఆకాశంలో మెరిసే ఓ వెలుగు రేఖలా కనిపించేది. ఆమె ఒక సాధారణమైన అమ్మాయి కాదు, ఊరికి ఐక్యతను, ప్రేమను నేర్పించిన ఓ మహత్తరమైన అనుభూతి.